నమస్తే and welcome to Hit T V. మలయాళ నటుడు fahad fazil ఓ అరుదైన వ్యాధిన బారిన పడ్డాడు. ఈ విషయం ఫహద్ స్వయంగా వెల్లడించారు. ఓ స్కూల్ ఓపెనింగ్ కి వెళ్లిన సందర్భంగా ఫహద్ ఈ విషయాన్ని బహిర్గతం చేసి అందరికీ షాక్ ఇచ్చాడు. ఇంతకీ fahad fazil కు ఉన్న ఆ అరుదైన వ్యాధి ఏమై ఉంటుంది? దానివల్ల తన యాక్టింగ్ కెరియర్ కు ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా? Let's watch. మలయాళ నటుడు fahad fazil జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఓ సాదా సీదా యువకుడిలా ఉంటూనే హీరోయిజం ప్రదర్శిస్తున్నాడు. ఆయన నటించిన మలయాళ సినిమాలు తెలుగులోకి డబ్ కావడంతో ఇక్కడ కూడా ఫహద్ కి మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. పేరుకు మలయాళ నటుడే అయినప్పటికీ తెలుగులోనూ fahad fazil మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. లక్షలాది మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. ముఖ్యంగా అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాతో దేశవ్యాప్తంగా పాపులారిటీ సంపాదించుకున్నాడు. తెలుగు ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యాడు. పుష్ప సినిమాలో ఫహద్ పోషించిన బన్వర్ సింగ్ షెకావత్ పాత్ర అందరికీ గుర్తుండిపోతుంది. ప్రస్తుతం పుష్ప టూలో నటిస్తున్నాడు. రెండో పార్ట్లోనూ ఈ పాత్రకు మరింత ప్రాధాన్యం ఉండనున్నట్లుగా సమాచారం. ఇక ఇటీవలే ఆవేశం సినిమాతో మరో సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ మూవీ ఏకంగా వంద కోట్ల వసూళ్లు రాబట్టడం విశేషం. ప్రస్తుతం మలయాళంలో స్టార్ యాక్టర్ గా వెలుగొందుతున్న fahad fazil ఇటీవల తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టాడు. ఇటీవల ఓ పాఠశాల ప్రారంభోత్సవానికి వెళ్లిన ఫహద్ తనకు ఓ అరుదైన వ్యాధి ఉందని చెప్పి అభిమానులకు షాక్ ఇచ్చాడు. కేరళలోని ఓ చిల్డ్రన్ రీహాబిటేషన్ సెంటర్ ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా హాజరైన ఫహద్ తను ఏడీహెచ్డి వ్యాధి బారిన పడ్డానని తెలిపాడు. ఏడీహెచ్డి అంటే attention deficit hyper active disorder. ఈ వ్యాధి ఉన్న వారిలో ఏకాగ్రత లేకపోవడం, హైపర్ యాక్టివ్, హైపర్ ఫోకస్ వంటి లక్షణాలు ఉంటాయని అన్నాడు. నలభై ఒక్క ఏళ్ల వయసులో ఈ అరుదైన వ్యాధి బారిన పడినట్లు చెప్పుకువచ్చాడు. ఇక వ్యాధికి చికిత్స విషయమై ప్రశ్నించగా చిన్నతనంలోనే బయటపడితే నయం చేసే అవకాశం ఉండేదని అన్నాడు. కానీ తనకు నలభై ఒక్క ఏళ్ల వయసులో బయటపడిందని అన్నారు. ఇక తాను జీవితాంతం ఈ వ్యాధితో బాధపడాల్సిందేనని వాపోయాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.